బాబు నిర్ణయంతో YCP కి చుక్కలేనా? విషయం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే YCP భావించిందో కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తారు, రివెంజ్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి, దానికి విభిన్నంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ వ్యవహార శైలి ఉంది. సో దానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటి అంటే, డిఐజీ రవికిరణ్ రెడ్డి, ఆయన జైళ్ళ శాఖలో డిఐజీగా ఉన్నారు, పనిచేశారు. ఇప్పుడు ఆయనను తీసుకొచ్చి ttd jeo పోస్ట్కి ఇవ్వబోతున్నారట. మరి గతంలో ఆయన చేసిన వ్యవహారాలు ఏంటి అని కనుక మనం పరిశీలిస్తే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్టు రాజమండ్రి జైల్లో 53 రోజుల పాటు ఉన్నారు కదా, మరి ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారికి కనీస వసతులు కూడా కల్పించలేదు. సో అక్కడ మరి డిఐజీగా ఉన్నది ఎవరు? ఇదే రవికిరణ్ రెడ్డి గారు. పైగా నాయక్ అనే అధికారి ఉండంగా ఆయనని వేరే చోటకి పంపించేసి అక్కడ అదనపు ఛార్జెస్ అంటే అడిషనల్ ఛార్జ్గా ఈయనకి ఇచ్చి మరి రవికిరణ్ రెడ్డి గారిని పెట్టారు. సో రవికిరణ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అదే జైలుకి సంబంధించిన వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించారని కనుక మనం ఒకసారి నెమరు వేసుకున్నట్లయితే, ఇదే చంద్రబాబు నాయుడు గారికి వేడి నీళ్ళ సదుపాయం కల్పించాలి అన్న దగ్గర ఎంత రచ్చ అయింది. తర్వాత కనీసం కూలర్, ఒక కూలర్ అయినా ప్రొవైడ్ చేయండి, ఏసీ సంగతి ప్రక్కన పెట్టండి అని చెప్పేసి అంటే కోర్టు అనుమతి ఇచ్చేంత వరకు కూడా కూలర్ కూడా అనుమతినివ్వాల. అంతెందుకండి, ఆయన భోజనం చేయడానికి ఒక చిన్న టేబుల్ను కూడా అవకాశం కల్పించాల, వాష్రూమ్లో కమోడ్ కూడా లేదు. అటువంటి పరిస్థితులు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అసలు సెక్యూరిటీకి సంబంధించిన ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు అంటే, ఆ సమయంలో మీకు గుర్తుండే ఉంటుంది, కొంతమంది బయట నుంచి కావాలనే ఆ జైల్లోకి వచ్చారు అని పెన్ కెమెరాలు పెట్టుకున్నారు అని చెప్పేసి అంటే, దానికి సంబంధించి కూడా సదరు జైలు అధికారిగా ఉన్న రవికిరణ్ రెడ్డి గారు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు, పెన్ కెమెరా పెట్టుకున్న మాట వాస్తవమే, కానీ వాళ్ళు ఏదో చేయడానికి రాలేదు అని చెప్పేసి అన్నారు. అంటే ఎలా అనుమతించారు? అదేవిధంగా డ్రోన్లు ఎగరవేశారు. ఆ డ్రోన్లు ఎగరవేసిన దాన్ని కూడా ఒప్పుకున్నారు. అదేంటి అంటే బయట ఎగరవేశారు అని చెప్పేసి. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే జైలు లోపల ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటికి ఎలా వస్తుందండి? మరి ఇన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి కదా, చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ప్రత్యక్షంగా ఆయనే ఉన్నారు. సో ఆయన మరి 53 రోజుల పాటు ఉన్న సమయంలో ఈ విధమైన ఇబ్బందులన్నీ ఆయన ఎదుర్కొన్నారు కదా. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇదే రవికిరణ్ రెడ్డి గారికి మరి పోస్ట్ ఎట్లా ఇస్తున్నారు అంటే అది సిఎస్ గారి దగ్గరికి వెళ్ళింది, సో పోస్టింగ్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇప్పుడు వార్తలు కూడా వస్తున్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా ఆయన అనుభవించిన వ్యక్తే కదా, ఆ మాత్రం తెలియదు ఆయనకి ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి, ఎవరికి అధికారం ఇవ్వాలి, ఎవరికి ఎక్కడ పోస్ట్ చేయాలి అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాని వెనకాల ఏదో ఒక వ్యూహం. అంటే ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, టీటీడీలో 2 జేఈఓ పోస్టులు ఉంటాయి. ఒకటి పైన అంటే గుడి దగ్గర, రెండోదేమో ఇక్కడ క్రింద ఉంటుంది. సో ఈ క్రమంలో ఇక్కడ ఈ క్రిందకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఇప్పుడు ఆయనకి కొన్ని అధికారాలు ఉంటాయి కదా రవికిరణ్ రెడ్డి గారికి. సో ఇక్కడ టీటీడీలో అవినీతికి సంబంధించిన వ్యవహారాలు ఏ విధంగా జరిగినాయి, ఎవరెవరు ఉన్నారు, ఏంటి అన్నీ కూడా ఇక ఆయన చెప్పు చేతల్లో ఉంటాయి. సో ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది అని అంటే ఖచ్చితంగా గతంలో ఇదే టీటీడీకి సంబంధించి ఎంతమంది అవినీతి చేశారు, ఏంటి, ఆ టికెట్లు అమ్ముకోవడం కావచ్చు, లడ్లు కావచ్చు, భోజనంలో నాసిరకం కావచ్చు, అదేవిధంగా ఫారెన్ కరెన్సీని కూడా ఈ విధంగా తీసుకెళ్లారు అని చెప్పేసి వచ్చినాయి కదా ఇటీవల కొన్ని వార్తా కథనాలు. మరి ఇన్ని జరిగిన ఓ ప్రక్కన చంద్రబాబు నాయుడు గారు అక్కడ అనుభవించింది, వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుంటారు. ఇక్కడ దీని వెనకాల ఉన్నది కూడా ఎవరు అని చెప్పేసి ఐడియా ఉంటుంది కదా. సో ఇవేమీ పరిగణలోకి తీసుకోకుండానే నిర్ణయం తీసుకుంటారా? చాలామంది ఎలా అభిప్రాయపడుతున్నారంటే అసలు చంద్రబాబు నాయుడు గారు ఎందుకని ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారేంటో అర్థం కావట్లేదు, ఆయనే అన్ని అనుభవించారు కదా, మరి అటువంటిది ఆయనకి ఎలా పోస్టింగ్ ఇస్తారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే ఆ మాత్రం అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత అనుభవం గల వ్యక్తి, పైగా ఎంత చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉంటారు, ఏ సమయంలో ఎక్కడ ఎటువంటి అపరచాణక్యుడు అనే బిరుదు కూడా ఆయనకు ఉంది కదా. సాధారణంగా రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ఎవరిని అడిగినా అదే మాట అంటారు, ఆయన వ్యూహాలు వేరుగా ఉంటాయని. సో ఖచ్చితంగా దీని వెనకాల ఏదో ఒక వ్యూహం ఉంటుంది, వ్యూహం లేకుండా ఇట్లాంటి నిర్ణయాలు అయితే తీసుకోరు కదా. సో ఇక్కడ రివెంజ్ పాలిటిక్స్ అనేది కాకుండా ఈ విధంగా ఎవరికైనా సరే అక్కడ పోస్టులు ఇవ్వడం కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు. సో దాని వెనకాల అసలు ఎవరెవరు ఉన్నారు ఏంటి అవన్నీ కూడా కూపీ లాగటానికి అవకాశం ఉంటుందేమో అనే ఆలోచనలో ఎందుకు చూడట్లేదు? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు ఆ సమయంలో ఇబ్బంది పెట్టారు కాబట్టి ఖచ్చితంగా నేను అధికారంలోకి వచ్చాను, ఇమీడియట్గా వాళ్ళని ఎక్కడో చోట ఇచ్చేస్తాను అది చేస్తాను అని చెప్పేసి అది చేస్తే ఇంకా సాధారణ వ్యక్తులకంటే సాధారణంగా ఆలోచించే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వ్యత్యాసం ఏముంటుంది? సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాని వెనకాల పక్కాగా ఏదో ఒక వ్యూహం ఉంటుంది అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో అయితే సాధారణంగా పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు ఎట్లా అభిప్రాయపడతారంటే వాళ్ళు కొంత ఎమోషనల్ అనమాట. చంద్రబాబు నాయుడు గారిని ఆ సమయంలో జైల్లో చూసినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే, బాబు గారిని ఈ వయసులో ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారా అని చెప్పేసి అఫ్కోర్స్ కొంత ఎమోషనల్గా వాళ్ళు బాధపడి ఉండొచ్చు. కానీ అంత మాత్రాన ఇవాళ అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి డైరెక్ట్ అటాక్గా ఎలా కావాలంటే అలా చేయలేరు కదా, చెయ్యరు కూడాను. సో ఈ క్రమంలో ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగా కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇస్తున్నారు. ఏంటి అంటే అవినీతికి సంబంధించిన ప్రతీది కూడా వెలికి తీస్తాను అని అంటారు. అంతకంటే ఇంకేం కావాలి? ఇక్కడ ప్రజాసొమ్ము ఎవరెవరైతే అడ్డగోలుగా అవినీతి చేసి మెక్కేశారో కొంతమంది ఖాతాల్లోకి జేబుల్లోకి వెళ్ళేసి మరి కొంతమంది అయితే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, అది వేరే విషయం. కానీ అధికారుల్లో కొంతమంది అవినీతికి పాల్పడ్డారు అన్నీ కూడా వాళ్ళ దగ్గర డేటా ఉంటాయి, రికార్డ్స్ ఉంటాయి. సో ఆ రికార్డ్స్ ప్రకారంగా ఎవరిని ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఒక ప్రణాళికబద్ధంగా వెళతారు. అంతేగాని ఇవాళకి ఇవాళ ఇది చేసేయాలి, వాళ్ళ మీద ఇది నిర్ణయం తీసేసుకోవాలి, వాళ్ళని డిస్మిస్ చేసేయాలి, లేదా సస్పెండ్ చేసేయాలి అన్నట్లుగా మరి కొంతమంది ఎట్లా ఉంటుంది అంటే చాలా అగ్రెసివ్గా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. కానీ ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే ముందు రాష్ట్రం ఉన్న పరిస్థితి ఏంటి. ఓ ప్రక్కన ఏ శాఖలో చూసినా అంత అవినీతిమయమైపోయింది అని చెప్పేసి ఎక్కడ చూసినా కానీ బయటపడుతూనే ఉన్నాయి, తవ్వే కొద్దిగా బయటపడుతూనే ఉన్నాయి. మరి ఈ క్రమంలో రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అంటే ఆ శాఖలకు సంబంధించిన అంశాలన్నీ కూడా, ఆ లోటుపాట్లన్నీ కూడా తీర్చిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వ పెద్దగా చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నది. సో ఆయన మామూలుగానే పని ఎట్లా చేస్తారంటే వర్క్ మైండెడ్ పర్సన్ అనమాట. 24 గంటలు ఒక మామూలుగా క్రికెట్లో రన్ మెషిన్ అని చెప్పేసి విరాట్ కోహ్లీకి ఎట్లా పేరుందో, రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారికి అదే తరహా అనమాట, వర్క్ మెషిన్ అనమాట. ఆయన నిరంతరం పని చేస్తూ పని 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 తప్పి వేరే ఆలోచనే ఉండదు అన్నట్లుగా ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. సో ఈ క్రమంలోనే మీరు గుర్తు చేసుకుంటే రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, నేను మొన్నటిదాకా 10 గంటలు పనిచేసేవాడిని, 12 గంటలు పనిచేసేవాళ్ళం, కానీ ఇప్పుడు కాదు, మన పొరుగు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మారారు, ఆయన ఇప్పుడు 18 గంటలు పనిచేస్తారు కాబట్టి మనం కూడా 18 గంటలు పని చేయాలి అని. సో ఆ రకంగా work minded person Chandrababu Naidu గారు. సో ఈ క్రమంలో అవన్నీ చేస్తే కూడా సరిపోని పరిస్థితి ఉంది ఇప్పుడు రాష్ట్రం. సో ఆ శాఖలకు సంబంధించి అన్నీ చూసుకోవాలి, అలాగే అధికారులను చూసుకోవాలి, దానిలో అప్పులు ఎంత ఉన్నాయో చూసుకోవాలి, దానిలో అవినీతి ఎంత జరిగింది, ఇలా ప్రతి దాన్ని ఆయన వెలికి తీయవలసిన బాధ్యత ఉంది. సో ఈ క్రమంలో కొన్ని కొన్ని నిర్ణయాలు అన్నీ స్మూత్గా జరిగినట్టుగానే ఉంటుంది, కానీ దాని వెనకాల ఖచ్చితంగా ఏదో ఒక బలమైన కారణం లేకుండా ఉండదు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం, ఇప్పుడు ఈ రవికిరణ్ రెడ్డి గారిని అక్కడ టీటీడీలో జేయూ పోస్ట్ అయిపోతున్నారు కదా, సో ఆ పోస్ట్ ఇచ్చిన తర్వాత దాని వెనకాల వ్యూహాలు ఏ విధంగా ఉండే అనేది మరికొంత సమయంలో బయటపడతాయని చెప్పేసి వేచి చూడవలసి ఉంది. సో ఆ వ్యూహాల్లో భాగంగా ఎవరెవరైతే వైసీపీ నాయకులు కావచ్చు అప్పట్లో మరి ఈ విధంగా అవినీతికి పాల్పడ్డారో అవన్నీ కూడా ఖచ్చితంగా సదరు అధికార ద్వారా కూడా బయటకు తీయొచ్చు కదా, ఒక నమ్మకస్తుడి ద్వారా. సో అందుగురించే వైసీపీలో గుబులు పుడుతుందేమో, వైసీపీ నేతలు ఖచ్చితంగా ఏ క్షణంలో ఎటు నుంచి ఏ కేసుకు సంబంధించిన వ్యవహారం బయటకు వస్తుంది, ఏ అవినీతికి సంబంధించిన వ్యవహారం బయటకు వస్తుంది అనే అభిప్రాయం కూడా వాళ్ళకు ఉంటుంది. సో చూద్దాం మరి ఎంత త్వరగా ఏ విషయాలు బయటపడతాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయంతో ఇక వైసీపీకి చుక్కలేనా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.